హలో హాయ్ అండి. ఈరోజు టాపిక్ వచ్చేసి కమ్యూనిటీ ట్యాబ్లో వీడియోస్ ఎలా పోస్ట్ చేయాలి. ఇక టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఇంతకు ముందు అయితే కమ్యూనిటీ ట్యాబ్ ఎలా వచ్చేది అని 1000 సబ్స్క్రైబర్స్ వచ్చాక అప్పుడు కమ్యూనిటీ ట్యాబ్ అనేది వచ్చేది. ఈ మధ్యలో వచ్చేసి 500 సబ్స్క్రైబర్స్ కి కూడా కమ్యూనిటీ ట్యాబ్ అనేది వచ్చేస్తుంది. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు 0 సబ్స్క్రైబర్స్ కి కూడా కమ్యూనిటీ ట్యాబ్ అనేది వస్తుంది. మీరు ఎప్పుడైతే ఛానల్ స్టార్ట్ చేస్తారో అప్పటి నుంచే మీకు కమ్యూనిటీ ట్యాబ్ అనేది వచ్చేస్తుంది. అంటే మీరు అప్పుడు వీడియోస్ కూడా పోస్ట్ చేసుకోవచ్చు. ముందు ఎలా అంటే హోము, వీడియోస్, అప్లోడ్ ఇవన్నీ ఎలా ఉంటాయి, ఇప్పుడు కమ్యూనిటీ ట్యాబ్ కూడా అలానే వచ్చేస్తుంది అన్నమాట. ఇప్పుడు ఏంటి అని అంటే ఎవరైనా పోస్ట్ చేసుకోవచ్చు, ఎవరైనా Videos Post చేసుకోవచ్చు. ఇప్పుడు దానివల్ల చాలా బెనిఫిట్ ఉందండి కమ్యూనిటీ ట్యాబ్ వల్ల. ఇప్పుడు నార్మల్ గా మీరు youtube లో వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటారు కదా, సో ఆ వీడియో అప్లోడ్ చేసిన దాన్ని లింక్ ఉంటుంది కదా, అది కమ్యూనిటీ ట్యాబ్ లో ఆ లింక్ తీసుకెళ్లి పోస్ట్ చేయాలి. సో ఆ వీడియో నచ్చింది అనుకోండి, ఆ లింక్ ద్వారానే డైరెక్ట్ వెళ్ళిపోతారు. కొంతమంది చూసారనుకోండి, ఆ లింక్ క్లిక్ చేయగానే మీరు ఇప్పుడు అప్లోడ్ చేసిన వీడియోకి వెళ్ళిపోతుంది. ఇప్పుడు ఏంటి అని అంటే కొంతమంది మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటారు, కొంతమంది ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోరు కదా. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి ఏంటంటే వీడియోస్ చూస్తూ ఉంటారు. ఒక 2-3 వీడియోస్ వాళ్ళకి వెళ్ళాయి అనుకోండి, అప్పుడు కమ్యూనిటీ ట్యాబ్ లో పోస్ట్ చేసిన లింక్ కూడా వాళ్ళకి వెళ్ళిపోతుంది కదా. ఇంకోటి ఏంటి అని అంటే కొన్ని వీడియోస్ చూస్తారు, కొన్ని వీడియోస్ చూడరు. ఏంటి అని అంటే మీరు వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటారు కదా, అప్లోడ్ చేసినప్పుడు కొంతమంది వీడియోస్ చూస్తారు, కొంతమంది చూడరు. ఒకవేళ మీకు సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు కూడా మీరు కమ్యూనిటీ ట్యాబ్ లో పోస్ట్ చేశారనుకోండి, అప్పుడు సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళకు కూడా ఆ వీడియో అనేది కనిపిస్తుంది. అంటే అందరికీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి కాదు, చేసుకుని వాళ్ళకు కూడా ఆ కమ్యూనిటీ ట్యాబ్ లో ఉన్న పోస్ట్ కనిపిస్తుంది. సో ఆ లింక్ ఓపెన్ చేసి వీడియో చూసే అవకాశం ఉంటుంది కదా. అందుకే ప్రతిసారి మీరు ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా సరే కమ్యూనిటీ ట్యాబ్ లో పోస్ట్ చేయండి. అప్పుడు సబ్స్క్రైబర్స్ చేసుకున్న వాళ్ళు చూస్తారు, అన్సబ్స్క్రైబ్ ఉన్న వాళ్ళు చేస్తారు. అంటే సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు, చెయ్యని వాళ్ళు కూడా చూసే అవకాశం ఉంటుంది. ఇంకొకటి ఏంటి అని అంటే కమ్యూనిటీ ట్యాబ్ ద్వారా మన ఆడియన్స్ కూడా ఎంగేజ్ అవ్వచ్చు. ఒకవేళ మీరు వీడియోస్ చేయొచ్చు. అలాగే మీరు ఒకవేళ ఆడియన్స్ కి ఏమైనా చెప్పాలనుకున్నా సరే పోస్ట్ ద్వారా మీకు కమ్యూనిటీ ట్యాబ్ లో పోస్ట్ చేయొచ్చు. మీరు వీడియోస్ అప్లోడ్ చేస్తున్న ప్రతిసారి మీరు లింక్ తీసుకెళ్లి కమ్యూనిటీ ట్యాబ్ లో పోస్ట్ చేయొచ్చు. పోస్ట్ చేయడం ద్వారా సబ్స్క్రైబర్స్ చూస్తారు, సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు కూడా చూస్తారు, అందరూ చూసే అవకాశం ఉంటుంది. ఇంకొకటి ఏంటి అని అంటే పోల్ ఎలా క్రియేట్ చేయాలనేది నేను మీకు చెప్తాను. ఇప్పుడు మనకు లోగో ఓపెన్ చేయగానే అక్కడ youtube ఛానల్, వైటీ స్టూడియో అని వస్తుంది కదా మీకు. అక్కడ your channel అని క్లిక్ చేసిన తర్వాత కమ్యూనిటీ అని దాని మీద క్లిక్ చేయండి.
అక్కడ మీకు ఇమేజ్ పోల్ అని, ఇమేజ్ అని, టెక్స్ట్ పోల్ అని ఉంటుంది చూడండి. అక్కడ వీడియో అని కూడా ఉంటుంది. సో అక్కడ మీకు ఇమేజ్ పోస్ట్ చేయాలనుకో ఇమేజ్ పోస్ట్ చేయండి. అక్కడ టెక్స్ట్ అని ఉంది కదా, టెక్స్ట్ రాయాలనుకోండి అక్కడ టెక్స్ట్ రాయండి. అంటే మీ ఆడియన్స్కి ఏమన్నా తెలియజేయాలనుకున్నారనుకోండి అక్కడ టెక్స్ట్ రూపంలో మీరు చెప్పొచ్చు. ఇంకొకటి వీడియో అన్నారు కదా, వీడియో కూడా అక్కడ అప్లోడ్ చేయొచ్చు మీరు. అక్కడ మీరు ఇమేజ్ క్రియేట్ చేయాలనుకున్నారనుకోండి అక్కడ ఓన్లీ 5 ఇమేజెస్ వరకు మీరు అక్కడ పెట్టుకోవచ్చు. అక్కడ మీరు సెలెక్ట్ చేసుకోగానే ఇమేజెస్ సెలెక్ట్ చేసుకుంటారు కదా, సెలెక్ట్ చేసుకోగానే అక్కడ పోస్ట్ హైలైట్ అవుతుంది. ఆ పోస్ట్ మీద క్లిక్ చేస్తే మీకు ఆటోమేటిక్గా మీరు ఏమైతే ఇమేజెస్ పోస్ట్ చేశారో అవన్నీ మీకు కమ్యూనిటీ ట్యాబ్లో చూపిస్తాయి, ఆ పోల్లో చూపిస్తుంది మీకు. మీరు ఒక ఇమేజ్ పెట్టుకోవచ్చు, లేదంటే 5 పెట్టుకోవచ్చు, లేదంటే 2 ఇమేజెస్ పెట్టుకోవచ్చు, అది మీ ఇష్టం. మీరు ఎన్ని పోస్ట్ చేయాలనుకుంటే మీరు అన్ని పోస్ట్ చేసుకోవచ్చు. ఓన్లీ 5 వరకే ఉంటుంది. ఇంకొకటి ఏంటి అని అంటే మీరు టెక్స్ట్ పోల్ పెట్టుకున్నప్పుడు అక్కడ మీకు టెక్స్ట్ మీరు రాస్తారు కదా ఆడియన్స్ కోసం ఏంటి ఏమనేది రాసాక అక్కడ మీకు ఏ టైంకి పోస్ట్ చేయాలనుకున్నా అక్కడ మీరు షెడ్యూల్ కూడా చేసుకోవచ్చు. మీరు ఇలానే కమ్యూనిటీ ట్యాబ్లో Videos Post చేసుకోవచ్చు, టెక్స్ట్ పోల్ పెట్టుకోవచ్చు, ఇమేజ్ పోల్ కూడా పెట్టుకోవచ్చు. సో ఇలానే మీరు ఆడియన్స్కి దగ్గర అవుతూ ఉంటారు, సబ్స్క్రైబర్స్, వాచ్ అవర్స్, వ్యూస్ వస్తూనే ఉంటాయి. సో మీరు ఏ వీడియో పోస్ట్ చేసినా సరే వీడియో మీరు అప్లోడ్ చేశాక కమ్యూనిటీ ట్యాబ్లో పోస్ట్ చేస్తే ఒకవేళ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు కూడా మీ వీడియో చూసే అవకాశం ఉంటుంది. చూస్తారు, ఆల్మోస్ట్ చూస్తారు, ఎందుకంటే వాళ్ళకి వీడియోస్ వెళ్తూ ఉంటాయి కాబట్టి ఆల్మోస్ట్ మీరు కమ్యూనిటీ ట్యాబ్ ఆ లింక్ పెట్టగానే ఆ లింక్ క్లిక్ చేసి మీ వీడియోస్ చూస్తూనే ఉంటారు. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నా ఛానల్ కూడా కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.